షష్టి పూర్తి ఫంక్షన్ పూర్తి అయ్యాక అక్కడ ఉన్న పార్వతి అన్నయ్య గారు మీరు ఇలా రండి అని చెప్పేసి అయితే పెళ్లి కొడుకు తరపు వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి ప్రణతిని పిలిచి, అమ్మ ప్రణతి, నీ కోసం ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకొని వచ్చాను. ఈ అబ్బాయి చాలా మంచివాడు, ఈ అబ్బాయినే నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని, ప్రణతి, భరత్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటత్తయ్య మా ఎవరికి చెప్పకుండా అలా మీరు ఎలా నిర్ణయం తీసేసుకుంటారు అని చెప్పేసి అయితే అవని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే, ఏంటి నా కూతురు విషయం గురించి నిన్ను పర్మిషన్ తీసుకోవాలా? నీ దగ్గర ఏ నిర్ణయమైనా నేను తీసుకోవాలా? అలా ఎలా తీసుకోగలను? ఎందుకు తీసుకోవాలి? నువ్వు ఎవరివని అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం, అమ్మ నేను అతన్ని పెళ్లి చేసుకోలేను, నేను భరత్ని ప్రేమిస్తున్నాను, నేను భరత్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతికి అయితే చాలా కోపం వచ్చేసి ప్రణతి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్కి నా కూతుర్నే కొడతావా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ ఆవిడ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతికి మాత్రం చాలా కోపం వచ్చేసి భరత్ దగ్గరికి వచ్చి, రే నా కూతురికి మాయమాటలు చెప్పి నీ బుట్టలో వేసేసుకుంటావా? నువ్వు అసలు ఏ ఏ రకంగా నా కూతురికి సరిపోతావురా? అయినా నువ్వు నా కూతుర్ని ఎలా బుట్టలో వేసుకున్నావురా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా పార్వతీని భరత్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం నువ్వు ఒక పెద్ద వెధవరా అని చెప్పేసి అయితే తనని కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అవని వచ్చి వాళ్ళ అత్తయ్య చెయ్యి పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మా తమ్ముడిని మీరు కొట్టడానికి రైట్స్ లేవత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, అవునత్తయ్య నా తమ్ముడిని మీరు కొట్టడానికి వీలు లేదు, ఎందుకు తాను ఏం తప్పు చేశాడని, అలాగే వాళ్ళిద్దరూ పెళ్లి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అంటూ.